హలో హాయ్ నమస్తే మేంకి భూపాలపల్లి జిల్లా గ్రామ పంచాయతీ నుండి నగర పంచాయతీ నుండి జిల్లాగా మారి తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కూడా అక్కడ ఉన్న రోడ్లలో మాత్రం మార్పు రావడం లేదు. అక్కడ ఉన్న కాలనీలలో బురదమయంతో కూడుకున్న రోడ్లు ఉండడం జరిగింది. జిల్లాగా అవతరించి తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా అక్కడ ఏ మాత్రం కూడా రోడ్ల నిర్మాణం లేకపోవడం చాలా దురదృష్టకరమని తెలియజేసుకుంటున్నాను. అక్కడ ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అక్కడ వీధి లైట్లు లేవు, డంపింగ్ యార్డులు లేవు. అయినా కూడా ఎన్ని అవస్థలు ఉన్నా కూడా అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ప్రతి ఏడాది ఇంటి పన్నులు వసూలు చేస్తారు. మరి ఇంటి పన్ను వసూలు చేసినప్పుడు ఓ డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి, వీధి దీపాలు ఉండాలి, రోడ్ల నిర్మాణం ఉండాలి, చెత్త సేకరణ ఉండాలి. ఇది ఏ మాత్రం కూడా లేకుండా ఈ పాలన కొనసాగించడం ఎంతవరకు కరెక్టు? సో ఇక్కడ తాడిచెర్ల నుండి కొయ్యూరుకు పోయే ఆ రూట్లలో పన్నెండు కిలోమీటర్లు హైవే రోడ్డు పాడైపోయిందంటే పన్నెండు కిలోమీటర్ల రోడ్డు పాడైపోయింది. అయినా కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. సో అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధిని ఓర్వలేక ప్రతిపక్ష పార్టీలు కానీ ఇతరత్ర పార్టీలు కానీ నిందిస్తున్నారు అని అధికారులు అంటున్నారు. ఆ ప్రభుత్వం వచ్చి ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేయలేదు. ప్రజల నుంచి ఒక కొత్త పార్టీ పుట్టుకొచ్చినప్పుడే, నిరుద్యోగుల నుంచి ఒక కొత్త పార్టీ పుట్టుకొచ్చినప్పుడే అభివృద్ధికి పునాదులు పడుతుందని తెలియజేసుకుంటూ ఇక్కడ రాజకీయ నాయకులందరూ దోసుకొని తినుడే తప్ప అభివృద్ధి అనేది జరగడం లేదని తెలియజేసుకుంటూ ఒక కొత్త నిరుద్యోగ పార్టీ రావాలి, అప్పుడు వచ్చినప్పుడే అభివృద్ధికి పునాది పడుతుందని తెలియజేసుకుంటూ మేము ఇంక thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.